హైట్ వచ్చే వరకు కల్వర్ట్ లెవెల్ ఉంది కదా సార్, బాటమ్ లెవెల్, ఈ స్లాబ్ కూడా ఆ లెవెల్ వరకు చేస్తే మనకు పాయింట్ సిక్స్ పాయింట్ సెవెన్ వస్తుంది సార్.
ఏది బాటమ్ లెవెల్
ఇప్పుడు ఆ స్లాబ్ బాటమ్ లెవెల్ ఉంది కదా సార్, ఆ ఇది డౌన్ చేస్తాం.
ఉంది.
డౌన్ చేస్తే ఆ లెవెల్కి వచ్చేస్తుంది. వెళ్ళిపోతాయి అందుట్లో, అందుట్లో వెళ్ళిపోతాయి కదా సార్ కల్వర్ట్లకి. So water will go in that culvert. And ఇది ఇది డౌన్ చేస్తాం sir, point six height down చేస్తాం. చేసినప్పుడు మనకు త్రీ పాయింట్ సిక్స్ వస్తుంది. Three point six into six
Three point six
మనకు బస్ వచ్చేది త్రీ లోపల లోపల.
త్రీ పాయింట్ సిక్స్ అంట. అంటే మళ్ళీ లెవెల్ వస్తుంది కదా, ఇప్పుడు రోడ్డు ఈ లెవెల్ వస్తుంది కదా సార్.
పక్కన పెట్టి ఇక్కడ ప్రాక్టికల్గా జనాలకి ఎట్ట కావాలన్నా అవసరం ప్రకారం చేయాలా, అవునా కదా?
సార్ సార్
నువ్వు బాక్స్ పెట్టే బదులు ఎల్వి పెట్టి సరిపోయిండేది కదా.
అంటే ఇప్పుడు మా ప్రొఫైల్ కొద్దిగా ఆ,
ప్రొఫైల్ కాదు, ప్రొఫైల్ మార్చుకోవాలా. ఇప్పుడు ప్రొఫైల్ అంటే ప్రొఫైల్
అంటే మనకి అక్కడ ఆల్రెడీ కొద్దిగా మైనర్ బిల్స్ కన్స్ట్రక్షన్ అవును సార్.
నేను చెప్పే అది అది ఏదైనా కానీ ఇప్పుడు నీకు మేనేజ్ ఇది ఒకరోజు చేసేది కాదు, లైఫ్ లాంగ్.
అవును సార్.
ఇప్పుడు ఒకసారి అయిపోతే కన్నా ఇంకా జీవితం వందల సంవత్సరాలు ఈ రోడ్లో తిరగాలి వీళ్ళు.
ఉమ్. అవును సార్, అవును
కాబట్టి ఎట్టి పరిస్థితులు మీరు ఎల్యూపీ పెట్టండి, ఇలా ఎల్యూపీ ప్రపోజ్ చేయండి.
సార్.
మీరు కావాల్సింది మీరు మీరు ఇలా టెండర్లో లేకుంటే కన్నా మీరు సిఓసి అప్పుడు ప్రపోజ్ పెట్టేసి
ఉమ్. ఆ, అది కూడా అది కలవటు కూడా లేకుండా ఉండేది సార్. అది కూడా సివిఎస్లో పెట్టాము సార్.
మరి అది పెట్టేటప్పుడు ఇది కూడా పెట్టుకోవచ్చు కదా.
ఇది- ఇది కూడా సివిఎస్లో ఉంది సార్.
మరి సిఓసి మరి సిఓసి ఇంత చిన్నది పెడితే ఏమయ్యా మీకు అంత అర్థం లేకుండా మీరు ఎట్లా?
ఇది కూడా సివిఎస్లో ఉంది సార్. సార్ అంటే సార్ అక్కడ మనకి ముందు అంటే
అది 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 అవన్నీ అవన్నీ
Sir good morning
sir sir sir
పక్కన పెట్టేసి ఇప్పుడు మీరు ఇది స్టాప్ చేసేసి మీరు సిఓసి కింద ఎల్విపికి ప్రపోజ్ చేయండి.
sir um. Sir um, sir
propose చేసి పెట్టండి, పెట్టి చెప్పు. అది జీవితాంతం జనాలు తిరిగేది, ఇది ఇదే ఒకరోజు చేసేది కాదు. ఇంక వీళ్ళు లైఫ్ లాంగ్ దీంట్లో తిరిగే వాళ్ళే.
అవును సార్, అవును
ఇది ఖమ్మం కమలాపురం రూట్ సార్ ఇది.
అదే అది ఇంకోటి, ఇంత మెయిన్ రోడ్కి మీరు ఇంత చిన్నది అట్టించినారని మీరు కన్సల్టెంట్ వాళ్ళు అయినా కూడా ఇంత ఇంత మెయిన్ రోడ్కి ఇంత చిన్నది అట్టిస్తారు.
అవును సార్, అవును. రూట్ అంటే విలేజ్ నుంచి వచ్చే ఉమ్. అంటే ట్రాఫిక్ సార్ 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 నేను ఫ్యాక్ట్స్ చెప్పగలను సార్, అంతవరకు.
ట్రాఫిక్ పక్కన పెట్టు, ట్రాఫిక్ పక్కన పెట్టు.
డెసిషన్ అనేది
good morning sir,
PD గారా?
పెద్దవాళ్ళు తీసుకుంటారు సార్.
Ashok Reddy sir, మాది కొత్తగా జాయిన్ అయిన.
మనం ఫ్యాక్ట్స్ చెప్పడం అంతే సార్.
పీడీ గారా?
అవును సార్.
Okay okay.
Four days అయింది సార్.
సార్ ఈ స్మాల్ సబ్మిషన్ సార్.
ఇప్పుడు ఏం లేదు, చెప్పండి.
ఇక్కడ ఏంటంటే ట్రాఫిక్ సర్వే చేశారు మా వాళ్ళు.
కాదు కాదు, ఇప్పుడు ఏంటంటే ట్రాఫిక్ సర్వేలు అయిన ఓకే ఉంటాయి. ఇక్కడ జనరల్గా విలేజ్లు ఉండేది ఈ పక్క సుమారు పదహైదు ఇరవై ఇరవై విలేజ్లు ఎన్నో సంవత్సరాల నుంచి పోటు పోయేటువంటి రోడ్డు ఇది. ఈ రోడ్డుకు మీరు ఏంటంటే ఇది ఒకసారి చేసేస్తే వాళ్ళ జీవితం అంతా తిరిగేది ఇది. ఇది ఒకరోజు నిలబడిపోయేది కాదు. అందుకు మీరేం చేస్తారంటే ట్రాఫిక్ సర్వే కింద పక్కన పెట్టేసి ఇప్పుడు దీనికి ఆల్రెడీ సిఓఎస్ కింద పెట్టారంట.
ఇది శాంక్షన్ లేదు సార్ అది.
అది కాదు కాదు, సిఓఎస్ కింద పెట్టేటప్పుడే ఎల్విపి పెట్టిండి అయిపోయింది కదా.
అంటే ఒక స్మాల్ సబ్మిషన్ సార్ ఏంటంటే ఎఫ్ఆర్ఎల్స్ ఫ్రీజ్ అయింది.
ఓకే, ఏ కాదు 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 అది ఎందుకు అది కాదు అది కాదు అది కాదు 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 నేను చెప్పాను ఎఫ్ఐఆర్ఎల్ ఇప్పుడు దీనిపైన ఎంత ఎంత ఫిల్లింగ్ ఎంత వస్తుంది
ఎఫ్ఆర్ఎల్స్ మనం చేంజ్ చేయలేము కదా సార్. చూశాను సార్, ఒక్క నిమిషం. One forty eight point eight five six ఏమో టాప్ లెవెల్ సార్. ఇన్వర్ట్ ఇప్పుడు బాటమ్ లెవెల్ వచ్చేసే వరకు one forty five point four zero nine అంటే three point four four seven.
మరి? అంటే three point three అటువంటప్పుడు మీరు కాదు సిఓఎస్ పెట్టేటప్పుడే హైట్.